ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల గణపతి నవరాత్రి ఉత్సవాలు మండల కేంద్రమైన ద్వారకా తిరుమలలో ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా స్థానిక విఘ్నేశ్వర యూత్ ఆధ్వర్యంలో మినీ బైపాస్ రోడ్లో నెలకొల్పిన వినాయక స్వామి మందిరంలో బుధవారం ఉదయం శ్రీ లక్ష్మీ గణపతి హోమాన్ని పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ముందుగా వినాయకుని మందిరం వద్ద పురోహితులు, పండితులు లక్ష్మీ గణపతి హోమాన్ని వేద మంత్రోచ్చరణల నడుమ ఘనంగా జరిపారు. ఈ కార్యక్రమానికి స్థానికులు హాజరయ్యారు. హోమ నిర్వహణ నిమిత్తం ముందుగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచన పండితులు నిర్వహించారు. తర్వాత హోమగుండంలో అగ్ని ప్రతిష్టాపన జరిపి హోమ క్రతువును జరిపారు. అనంతరం హోమం జరిపిన పురోహితులను, పండితులను కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ హోమం కార్యక్రమంలో మండల జనసేన పార్టీ నాయకులు దాకారపు నరసింహమూర్తి, ద్వారకా తిరుమల టౌన్ ప్రెసిడెంట్ కోట అంజుబాబు, కోపల్లి గోపి, టీడీపీ నాయకులు ఉమ్మడి రత్నాజీ, షాకీర్, తులసి తదితరులు పాల్గొన్నారు.
కనక ఋషిః ఋషిర్గాయత్రీ ఛందః శ్రీ మహాగణపతిర్దేవతా స్వాహా. ఓం గం గణపతయే నమః స్వాహా. ఏకదంతాయ విద్మహే వక్రజం రక్తం లంబోదరం శూర్పకర్ణకో రక్తవాససౌ రక్తగంధానలిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానకంపి నందే వంజగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదో ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం యోగే యోగినాం వరస్వాహా. ఓం నమో శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః స్వాహా. ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం దత్వ
బ్రహ్మ విదో వయో ఓదం బ్రహ్మ పురేమహే ఇంద్రస్తు దేవీ సహమాపనాదు సోమస్పుష్ట్యావరుణ సమేత్య యమో రాజా గోత్రోద్భవస్య నవనేత కృష్ణనామధేయస్య ధర్మపతి సమేతస్య రేచన గోత్రోద్భవస్య రాజేష్ నామధేయస్య ధర్మపతి సమేతస్య వార్ధోజ.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే.